నేను ఒకే ఒక్క రోజులో ఎంతో ఫేమస్ కావాలి, సోషల్ మీడియాలో నా పేరు మూత మోగాలి. అస్సలు ఎంత అంటే ఎవరు ఊహించనంతగా ఆ గంటలలో కాదు, రోజులలో కాదు, నిమిషాలలో, సెకండ్లలో నా పేరు మొత్తం యావత్ దునియా మీద మూత మోగాలి, నా పేరు ఫేమస్ కావాలి, నా ఫిగరు ఎవ్వరు చూసినా గుర్తుపట్టాలి అని ఇంకో ఈ రకంగా ఇప్పుడు సోషల్ మీడియాలలో రీల్స్, ఇన్స్టా, ఫేస్బుక్ ఏ కన్నా ఏషాలేసి దండం పెడితే చెప్ప వశం కాకుంటుందిలా నేటి తరం యువకుల పోరగాళ్ళ పర్సు పోరగాళ్ళ ముచ్చట. ఇక ఎందుకంటే ఇక మరి నేను ఏం చేస్తే బాగుంటుంది, నేను ఎట్ట చేస్తే బాగుంటుంది, ఎవరితోటి సెల్ఫీ ఫోటో దిగి నేను సోషల్ మీడియాలో పెట్టాలి, ఏ ప్రదేశంలో దిగాలి నేను ఫోటో, ఏ ప్రాంతంలో దిగాలి, ఎక్కడ ఏం చేయాలి, ఏం చేస్తే నేను ఫేమస్ అవుతా, ఈ రకంగానే ఆలోచన చేస్తుర్రు. ఇక సందుల్ల బొందుల తిరుగుడు, ఈ రకంగా సెల్ఫీలు ఫోటోలు తీసి పెట్టుడు. కానీ ఆఖరికి వస్తారు కల్లా ఒక పొల్లగాడు ఏం చేసిండంటే సైకిల్ మోటార్ మీద మరి వీళ్ళకు వాళ్ళకు వాళ్ళకు వీళ్ళకు బండ్లు తగిలించినట్టుగా కట్లు కొట్టుకుంటా స్టంట్లు చేసుకుంటా ఆగమాగం జగన్నాథం చేసి ఆని పాడైపోను ఉచితార్థంగా పోలీసులకు దొరికిపోయిండుల్లా ఈ పోరడు. అసలు ఈ పోరగాడు ఏం చేసిండంటే ఇక డబ్బు డబ్బు డబ్బు, ఈ డబ్బుతోని బండి మీద ఏం పని చేసిండో, ఎట్టెట చేసిండో, ఏం కథో. ఇగో ఈ పోలీస్ సారు మనకు లైన్లకు వచ్చిండు. ఆ సారు కానీ అయ్యా ఇక ఈ పిరగాని ఉద్దారకము ఫేమస్ ఫేమస్ ఫేమస్, ఆఖరికి వస్తారు కదా ఫేమస్ ఏమైందో జర్ర చెప్పు.
నిన్న మనకు ఈవినింగ్ ఫేస్బుక్లో, ట్విట్టర్లో, ఇన్స్టాగ్రామ్లో సోషల్ మీడియా ప్లాట్ఫామ్ మీద ఒక అతను, వంశీ అనే అతను మోటార్ సైకిల్ పైన స్టంట్లు చేసుకుంటూ పబ్లిక్ ప్లేస్లో పబ్లిక్కు డిస్టర్బ్ చేసుకుంటూ న్యూసెన్స్ చేసుకుంటూ పైసలను వెదజల్లుతూ మోటార్ సైకిల్ మీద స్టంట్స్ చేసి లైక్స్ కోసం పెట్టిండు అతను. అది పబ్లిక్లో బాగా వైరల్ అయ్యి న్యూసెన్స్ అయ్యింది. ఇటువంటి స్టంట్లు రోడ్లపై చేయడం, పబ్లిక్కు ఇన్కన్వీనియన్స్ కల్పించడం లాంటివి చేస్తే సిపి గారి ఆదేశం ప్రకారం మా డీసీపీ గారి ఆధ్వర్యంలో ఆ ఇన్స్టాగ్రామ్లో వెరిఫై చేసి అతను ఎక్కడుంటాడో ఐడెంటిఫై చేసి కేసెస్ రిజిస్టర్ అయినాయి. అతని పైన 3 కేసులు, సనత్ నగర్లో ఒకటి, కేపీహెచ్బిలో ఒకటి, కూకట్పల్లిలో ఒకటి. ఆ 3 కేసులలో అతన్ని ఈరోజు తీసుకొని వచ్చి జ్యుడిషియల్ రిమాండ్కు కోర్టుకు పంపడం అయినది. అరెస్ట్ చేసి ఈరోజు కోర్టుకు పంపేయడం అయినది. ఈ సోషల్ మీడియాలో ఎవరైనా ఇట్లా స్టంట్లు చేసి పెడితే అందరిపైన లీగల్ యాక్షన్ తీసుకోబడుతుంది. Thank you.